అందరికీ నమస్కారం. మరి ఈరోజు గత 1982 మార్చి 29వ తేదీ పార్టీ స్థాపించినప్పటి నుండి, ఊహ వచ్చినప్పటి నుండి పార్టీలను కొనసాగుతున్నాం. ఎక్కడే కానీ మచ్చ లేకుండా తెలుగుదేశం పార్టీకి సిన్సియర్గా కష్టపడినాము. మరి ఎంతోమంది షాకీర్ గారు అయితేనేమి, రసూల్ వీళ్ళు అయితేనేమి, జొన్న సూర్యనారాయణ వీళ్ళు అయితేనేమి, ఎంఎస్ పార్థసారథి అయితేనేమి, పార్థసారథి తర్వాత మరి కందికుంట ప్రసాద్ అయితేనేమి, వీళ్ళ ఆధ్వర్యంలో మేము పనిచేశాం. ఎంతమంది పార్టీ మారిపోయినా నేను మాత్రము రాముడు ఒకే మాట ఒకే బాట అన్నిట్లో మేము దృష్టిలో పెట్టుకొని మరి నందమూరి తారక రామారావు గారు అభిమానంగా వాళ్ళ అభిమానం ఉంటూ పార్టీకి వెళ్ళే సేవ చేస్తూ పార్టీకి చెడ్డ పేరు వస్తే మన చెడ్డ పేరు వచ్చిందే భావనలో మనం ఇన్నాళ్ళు కొనసాగాం. మరి పార్టీలో నా కూడా నా వంతు కూడా పార్టీ తరఫున నా కూడా అంతా రైతులు, రైతు కూలీలు, ప్రజలు అందరూ సహకరించారు. మరి పార్టీ అయితే మాత్రం నన్ను గుర్తింపు ఇవ్వలేదు. మరి పార్టీ గుర్తింపు ఇవ్వలేని ఉద్దేశంతో పార్టీ ఈరోజు పార్టీని వదులుకుంటున్నాను. మరి అందరూ నాకు సహకరించిన మరి పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, పత్రికలు విలేకరులు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి, మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా నాకు ఆయన కూడా ఎలాంటి భేదాలు ఏం లేవు. కొన్ని చిన్న కారణం వల్ల నేను బయటకు వచ్చానే తప్ప లేకపోతే నాకు ఆయనకి ఏ ప్రోత్సాహం, మాకు ఏ తగాదాలు ఏమి అలాంటివి ఏంటి లేవు. మరి నేను ఈరోజు పార్టీ వదిలిపోతున్నాను. మరి ఈరోజు పార్టీకి గుడ్ బై చెప్తున్నానని చెప్పనేసి అని ఉద్దేశించి, మరి ఎవరన్నా కానీ దేనివల్ల పార్టీ వదులుతున్నావో ఎవరన్నా ప్రశ్నిస్తే దాన్ని జవాబు చెప్పేందుకు నేను రెడీగా ఉన్నానని చెప్పనేసి అని మనం చేసుకుంటూ జై హింద్.